చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సుజాత, మా velagapudi గ్రామం, రామారావు డాక్టర్ భార్య నేను.
తుళ్ళూరు.
మాకు పెళ్ళి అయ్యి 16 సంవత్సరాలు అవుతుంది. అప్పుడప్పుడు మామూలుగా ఫస్ట్లోనే సరే తాగి అప్పుడప్పుడు టార్చర్ పెట్టేవాడు. కొద్ది 2-3 నెలల క్రితం మాత్రం తనకు అక్రమ సంబంధం ఉందన్న సంగతి తెలిసింది. తెలిసినా కూడా అన్ని వివరంగా ఇది చేసే ఉండేవాడు. అక్రమ సంబంధానికి నేను ఒప్పుకోలేదని చెప్పి, నువ్వు ఒప్పుకుంటావా లేదా అని చెప్పి టార్చర్ పెట్టేవాడు. తాగి కొట్టేవాడు ప్రతిరోజు. 2 నెలల మించి బాగా ఎక్కువైపోతుందండి ఇది. తట్టుకోలేక నిన్న మొహం ఒకలాగా పెట్టుకున్నానని చెప్పి అట్లా ఉండకూడదు అని అంట, సీరియస్గా ఉండకూడదు అంటే సరదాగా అతనితో సరదాగా ఉంటాడు. దాన్ని అంటే మా ఇంట్లోనే కలవరిస్తూ ఉంటాడు ఎక్కువగా. దాన్ని కలవరిస్తే మందు తాగుతూ ఉంటాడు.
మందు తాగి మందు తాగమంటున్నాడని,
మందు తాగి నా దగ్గరకు దాన్ని చూసుకుంటా నేను ఎలా ఉండగలుగుతాను పక్కన దగ్గర ఇదిగా నా అత్త సరిగ్గా ఉండట్లేదని కంప్లైంట్ చేస్తుంటాడు. మాట్లాడితే కంప్లైంట్ చేసి నిన్నటి రోజున నిన్న బాగా మందు తాగటం వల్ల ఇట్లా ఏం మాట్లాడలేను, కదిలీలేదు.
మందు తాగి ఉండమంటున్నాడు. అవి మందు తాగమన్నాడని
కదిలిపోయేసరికి నన్ను విపరీతంగా కొట్టాడండి బెల్ట్ తోటి. ఇక్కడ ఇక్కడ అన్ని బాగా వాతలు పడేటట్టు కొట్టేశాడు. మేము వస్తే మాత్రం బయటికి వెళ్ళేటప్పుడు నేను వచ్చేలాగా రెడీ అయ్యి వెళ్ళిపోవాలి, ఉంటే మాత్రం ఉరి చేసుకుని చచ్చిపో సంపోతాను అంటున్నానండి. నువ్వు చచ్చిపో అంటున్నాడు, లేకపోతే మాట్లాడితే 10-15 రోజుల మించి 2 నెలలు నెల మించి ఇప్పుడు ఎక్కువ అయిపోయింది టార్చర్.
ఎంతకాలం నుంచి అక్రమ సంబంధం ఉందండి? ఒంగోలు చెందిన ఆమెతో ఎంతకాలం నుంచి అక్రమ సంబంధం ఉంది?
అక్రమ సంబంధం 12-13 సంవత్సరాల మించి ఉందంటే అది నాకు మాత్రం తెలిసింది మాత్రం ఒక సంవత్సరం క్రితమే తెలిసింది.
గతం
ఆమె పేరమ్మా?
నాకు ఒంగోలు లక్ష్మి అని ఉందండి.
హ్మ్.
అక్రమ సంబంధం ఆమె వాళ్ళ ఆయన చనిపోయేసరికి ఇప్పుడు ఎక్కువ అయిపోతుంది. అసలు ఆమె మొగుడే అన్నట్టుగా ఫీల్ అయిపోతుందండి. బాగా ఇదిగా ఫీల్ అయిపోయి బాగా టార్చర్
రాత్రి ఎస్పీ.
రోజు ఊరేసుకోమంటాం.
అయిపోయింది. వస్తావా రాదా, నువ్వు వస్తావా రా, నువ్వు రా అని వాళ్ళని వదిలేసైనా రమ్మని అంటుంది నాకు. ఆమెతో ఉండాలంట.
మీ ఆయన గారు ఏం పని చేస్తారు? మీ ఆయన గారు ఏం పని చేస్తారు?
ఆర్ఎంపీ డాక్టర్ velagapudi
డాక్టర్ అండి, ఆర్ఎంపీ డాక్టర్ అండి,
ఆగండి.
హ్మ్. ఎట్లా కంప్లైంట్ చేశారు రాత్రి మీరు?
వెలగపూడిలోనే ఉంటారు. రాత్రి ఇంక నేను వస్తే మాత్రం మరి సాంబ్రాణి చంపుతానని అన్నాడు అని చెప్పి రాత్రితో కొట్టుకుంటూ బస్సు ఎక్కిస్తాను, వెళ్తా వెళ్ళమని అన్నారనండి. పిల్లలు స్కూల్కి వెళ్తే వచ్చేసరికి వాళ్ళని తీసుకెళ్దామని పిల్లలు వచ్చిన దాకా 6:30కు వచ్చారు. 7ంటికి వెళ్ళప్పుడు ఇంక నేను తొందరగా మా అక్క దగ్గర అందుబాటులో ఉందని చెప్పి నల్లబాడు వెళ్ళానండి, గుంటూరు దగ్గర నల్లబాడు.
12ంటికి ఎస్పీకి.
నైట్ వెళ్ళేసి ఇక్కడ ఎస్పీ గారికి ఎమ్మటే నెంబర్ తెలుసుకొని మా అన్నయ్య వాళ్ళ ద్వారా ఎస్పీ గారికి కంప్లైంట్ చేశాను.
11:30కి.
11:30 అప్పుడు ఎమ్మటే కంప్లైంట్ చేసి ఇవన్నీ వాట్సాప్ ఫోటోలు ఆయన పంపించేసరికి సార్ గారు ఎమ్మటే స్పందించి మాకు న్యాయం చేస్తానని రిప్లై ఇచ్చారండి. ఎమ్మటే ఆ టయానికి ఉదయం కల్లా తొల్లూరు పోలీస్ స్టేషన్ కల్లా తీసుకొచ్చి పిలిపించేశారండి. ఆయన గారు న్యాయం చేస్తారని మేము ఆశిస్తున్నామండి. ఇప్పుడు అందరికి ఎస్పీ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
ఎస్పీ గారికి ధన్యవాదాలు. ఆ అర్ధరాత్రి టైంలో కూడా మనకు స్పందించి బాగా విశాల్ గారు మా న్యాయం చేస్తారు.
ఆ టయాన్ని కూడా మమ్మల్ని స్పందించారంటే ఆయన గారు విశాల్ గారు మాకు న్యాయం చేస్తారని మేము నమ్ముతున్నామండి.
Right. Thank you.